Bigg Boss season 8లో నిఖిల్ స్ట్రాంగ్ కంటెస్టెంట్ గా కొనసాగుతున్న సంగతి తెలిసిందే. ఈ విషయం పక్కన పెడితే బిగ్ బాస్ హౌస్ లోకి పుష్ప 2 ప్రమోషన్ లో భాగంగా ఏకంగా ఏవీలోనే పుష్ప 2 ట్రైలర్ వేసి కంటెస్టెంట్స్ అందరికీ కూడా షాక్ ఇచ్చాడు బిగ్ బాస్. ఇంకేముంది, నిఖిల్ ఎలాగో అల్లు అర్జున్ ఫ్యాన్ కాబట్టి ఫీలింగ్ అనే సాంగ్ కి దుమ్ము దులిపేశాడు రోహిణితో. ఇక రోహిణి అంటుంది, అరే ఏంట్రా ఈ ఎనర్జీ అంటే, అల్లు అర్జున్ అంటే ఆ మాత్రం క్రేజు ఆ మాత్రం గ్రేసు ఉండాలి కదా అంటూ నిఖిల్ అయితే ఫీలింగ్ ఏ సాంగ్ అయితే చితక్కుట్టేస్తున్నాడు. ఇక ఇందులో భాగంగానే మాట్లాడుతూ రోహిణితో, నిజంగా అల్లు అర్జున్ అన్నతో ఒక్కసారన్నా సరే కలవాలి అంటే ఇప్పటి వరకు కలవలేదంటే ఇప్పటి వరకు కలవలేదురా, కానీ కలిసే రోజు వస్తే బాగుంటుంది అంటూ ఫీల్ అవుతున్నానంటూ నిఖిల్ చెప్పుకొచ్చాడు. అయితే రోహిణి అంది, అరే నిఖిల్, ఈ సీజన్ 8కి గెస్ట్గా అల్లు అర్జున్ వచ్చి ఆయన చేతుల మీదుగా నువ్వు ట్రోఫీ తీసుకుంటే నీ ఎగ్జైట్మెంట్ ఎలా ఉంటుందిరా ఒక్కసారి ఊహించుకో అనగానే ఇంకా నిఖిల్, అమ్మ బాబా ఇంకేముంది, నాకు బుర్ర పాడైపోద్ది, ఫస్ట్ ఆఫ్ ఆల్ అల్లు అర్జున్ సార్ని చూసినప్పుడే చాలు నేను ట్రోఫీని గెలిచినంత ఇదిగా ఉంటుంది, ఇంకా ట్రోఫీని ఆయన చేతులుగా తీసుకుంటే నా లైఫ్లో ఒక పెద్ద డ్రీమ్ తీరిపోయిందనే చెప్పాలి. అంటే ఎందుకురా నీకు అల్లు అర్జున్ అంటే అంత ఇష్టం అంటే, అల్లు అర్జునే కాదు మెగా ఫ్యామిలీ అంటేనే పిచ్చి నాకు అంటూ నిఖిల్ చెప్పుకొచ్చాడు. మొత్తానికి నిఖిల్ అయితే గనక పుష్ప 2 సాంగ్ ఏదైతే ఫీలింగ్ సాంగ్ ఉందో దానికి తగ్గేదేలే అన్నట్టు రోహిణితో అయితే డ్యాన్స్ చితక్కొట్టేశాడు. మరి రేపు చూపిస్తాడేమో చూడాలి ఎపిసోడ్లో. ఏదేమైనా సరే నిఖిల్ మరి ట్రోఫీని అయితే అల్లు అర్జున్ చేతుల మీద తీసుకోవాలనుకుంటున్నాడట. మరి మీరేమంటారనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.